హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ తురుము పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ పులుపు లేకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి 20 రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుందండి. మామిడికాయ తురుము పచ్చడిని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మామిడికాయ తురుము పచ్చడిని తయారు చేసుకోవడానికి 2 మామిడికాయల్ని తీసుకున్నాను. మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా తుడిచి ఆరబెట్టి తీసుకోవాలి. ఆ తర్వాత చాకుతో తొడిమ భాగాన్ని కట్ చేసి గ్రేటర్ని తీసుకొని మామిడికాయల్ని తురిమి తీసుకోవాలి. 2 మామిడికాయల్ని తురిమి తీసుకున్నాను. దీన్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో 2 స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయల్ని వేసి కలుపుతూ ఎండుమిరపకాయల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయల్ని తీసుకోండి. మామిడికాయ తురుము ఎక్కువ పులుపు ఉంటుందండి, కొంచెం కారం ఎక్కువగానే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే కడాయిలో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి కలుపుతూ పచ్చిశనగపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ మినపప్పును వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతుల్ని వేసి మరొకసారి కలుపుతూ వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని రోట్లోకి తీసుకుందాం. ఈ పచ్చడిని నేను రోట్లో తయారు చేసుకుంటున్నానండి, అందుకని రోట్లోకి తీసుకుంటున్నాను. మీరు మిక్సీలో వేసుకునే పని అయితే చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తని పొడిలాగా నూరుకోవాలి. ఈ పచ్చడిని మిక్సీలో కంటే రోట్లో నూరుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. రోలు ఉన్న వాళ్ళు రోట్లో ట్రై చేయండి. చూడండి, ఇలా మెత్తని పొడిలాగా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలను వేసి మరొకసారి నూరుకోవాలి. ఎండుమిరపకాయలు మెదిగిన తర్వాత ఇందులోకి మామిడి తురుమును వేసి మొత్తం కలిసేలా కలిపి మరొకసారి నూరుకోవాలి. మీరు మిక్సీలో వేసుకునే పని అయితే పచ్చడి ఎండుమిరపకాయలు పప్పులు మిక్సీ వేసి పొడి చేసుకున్న తర్వాత మామిడికాయ తురుములో వేసి కలుపుకోండి. మిక్సీలో మామిడికాయ తురుము వేసామంటే మెత్తని పేస్ట్ లాగా తయారవుతుందండి. టేస్ట్ అంతగా బాగోదు.
మిక్సీ పట్టిన పొడిని తురుములో వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత తాలింపును వేసుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ను అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ పచ్చడిలో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసి చేయడం వల్ల పులుపు అనేది తగ్గి పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడికి తాలింపుని తయారు చేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో ఒక కప్పు ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఎండుమిరపకాయలను వేసి తాలింపును మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత దంచిన వెల్లుల్లిని వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా ఫ్రై అయిన తర్వాత పచ్చడి వేసి తాలింపంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఉడికించిన అవసరం లేదండి. తాలింపంతా కలిసేటట్లు కలిపిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాటిల్లోకి తీసుకొని తడిలేని స్పూన్తో తీసుకున్నామంటే 20 రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుందండి. మామిడికాయ తురుము పచ్చడి తయారైపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.